మీకు తెలుసా, రాజస్థాన్లో ఉన్న భాన్గఢ్ కోట ఒక శాపగ్రస్త కోట అని? అందరికీ తెలిసిన విషయమే. రాజస్థాన్ ఫోర్ట్ చాలా ఫేమస్ టూరిస్ట్ స్పాట్. ఆ కోట సాయంత్రం 6 గంటలకి మూసివేయబడుతుంది. ఆ తర్వాత అక్కడికి ఎవ్వరూ వెళ్ళరు, అంటే వెళ్ళే ధైర్యం చేయలేరు. అలా వెళ్లకుండా ఉండడానికి పెద్ద కథే ఉంది. రాజస్థాన్ రాష్ట్రంలోని భాన్గఢ్ కోట రోజు అంధకారం దిగంతగానే వేరే ప్రపంచంగా మారిపోతుంది. మనుషులు అక్కడికి వెళ్ళాలంటే భయపడిపోతారు. ఎందుకంటే అక్కడ నిజంగా ఏదో ఉంది అని అందరి నమ్మకం. ఇది కేవలం పురాణం మాత్రం కాదు, అక్కడికి వెళ్ళిన వారు చెప్పిన నిజమైన అనుభవాలు. ఇక ఆ భాన్గఢ్ కోట శాపగ్రస్తంగా ఎలా మారింది అన్న కథను చెప్తాను. ఎప్పటికో ముందు రాజస్థాన్లో ఒక అందమైన రాణి ఉండేది. ఆ రాణి పేరు రత్నావతి. ఆమె అందచందాలు, సొగసు చూసి చాలామంది తన ప్రేమలో పడిపోయేవారు. అలానే ఒకరోజు ఒక తాంత్రికుడు, అంటే ఒక మాంత్రికుడు అని అర్థం, ఆమెపై ప్రేమ మోహంతో తనను మాయ చేయాలి అని ప్లాన్ చేసుకున్నాడు. అలా ఆ మంత్రగాడు తన మంత్రాలను ఉపయోగించి రాణి వాడే సుగంధ ద్రవ్యాలు అంటే పర్ఫ్యూమ్స్ అన్నమాట, అలా రాణి ఇత్తర్ని మంత్రం వేశాడు. రాణి ఆ సుగంధ ద్రవ్యాన్ని వాడగానే తన ప్రేమలో పడిపోతుంది అని తాను నమ్మాడు. కానీ రాజస్థాన్ కోటపు రాణి అందమైనదే కాదు, చాలా తెలివైనది కూడా. తన తెలివితో ఆ మాంత్రికుడి పన్నాగాన్ని ముందే పట్టేసింది. అలా అర్థం చేసుకొని ఆ రాణి తెలివిగా ఆ అత్తరు సీసాని ఒక రాయి మీద విసిరి కొట్టింది. అదే రాయి తిరిగి వెళ్ళి ఆ మాంత్రికుడిపై పడింది. అతడు చనిపోయాడు. అలా తను చనిపోవడానికి ముందు కోట మీద శాపం పెట్టాడు. ఈ కోట ఎప్పటికైనా నాశనం అవుతుంది, ఎవ్వరూ సజీవంగా ఉండలేరు అని శాపం పెట్టాడు ఆ మాంత్రికుడు. అలా అతని శాపం వలన కొద్ది రోజుల్లోనే భాన్గఢ్ పట్టణం నాశనమైపోయింది. అందులో ఉన్న ప్రజలందరూ చనిపోతూ వచ్చారు. ఇక ఆ కోటను ఎవరూ తిరిగి నిర్మించలేదు. ఇది ఆ శాపగ్రస్త కోట కథ. ఇప్పటికీ ఎందరో స్థానికులు ఆ కోట గురించి ఎన్నెన్నో విషయాలు చెబుతున్నారు. అలాంటిది ఒకటే ఇది, రాత్రి వేళ చీకటి గలాలు. అక్కడి స్థానికులు చెబుతున్న దాన్ని బట్టి రాత్రి అయ్యాక కోటలో నుంచి భయంకరమైన అరుపులు, ఏడుపులు, పాదధ్వనాలు వింటా.
ఇంకొంతమంది అంటున్నది ఏంటంటే రత్నావతీదేవి రాణి భూతంగా మారి అక్కడ తిరుగుతుందని, ఇక ఆ శబ్దాలు అరుపులు ఆమెవే అని మాట్లాడుతున్నారు. ఇంకా అక్కడి ప్రచురితమైన కథలలో ఇదొకటి. కోటలో నిద్రపోయిన వాళ్ళు తిరిగి రారు. అక్కడి స్థానికుల నమ్మకం ఏంటంటే ఒక్కసారి రాత్రిపూటలా కోటలోకి వెళ్ళి రాత్రి గడిపితే తిరిగి రారు అని. అలా కొంతమంది ధైర్యవంతులు ఒక్కసారి కోటలో రాత్రి గడిపే ప్రయత్నం చేశారట. అయితే వారు మరుసటి రోజు తిరిగి కోట నుండి బయటకు వచ్చినప్పుడు వారి ప్రవర్తనలో చాలా తేడాలు కనిపించాయట. కొంతమంది గాయాలతో బయటపడ్డారు. ఇంకొంతమంది అయితే చివరకు మాయమైపోయారట. అలా లోపలకు వెళ్ళిన వాళ్ళని తిరిగి ఎప్పటికీ చూడను కూడా లేదు అని కూడా చెప్తున్నారు. ఇలాంటి ఎన్నెన్నో విషయాలు ఆ కోటలో జరుగుతున్నాయి అని స్థానికులు చెబుతున్నారు. ఇన్ని వింత విషయాల్లో ఇంకో వింత విషయం ఏంటి అంటే అక్కడికి ఫోన్ సిగ్నల్స్ రావు. అంటే మనం ఎప్పుడైనా కోట లోపలికి ప్రవేశం చేశాము అంటే మన ఫోన్కి సిగ్నల్ పోతుంది. భాన్గఢ్ కోట దగ్గరికి వెళ్తే ఫోన్ పని చేయదు, సిగ్నల్ పోతుంది, లేదా ఎవరో ఆపివేసినట్టు అవుతుంది. ఇలా జరుగుతున్న విషయాన్ని గమనించిన ఎందరో చెప్పడం ఏంటి అంటే ఇది మొత్తం అక్కడి నెగిటివ్ ఎనర్జీ వల్ల జరుగుతుంది అని. ఇన్ని విషయాలలో గుండెను కదిలించే ఇంకో విషయం ఏంటి అంటే కొంతమందికి భాన్గఢ్ కోటలో నలుపు నీడలు ఆకారాలు కనిపించడం. అక్కడి టూరిస్టులు చెప్తున్నది ఏంటి అంటే ఆ నలుపు ఆకారాలు నీడలు ఒక రాణివి అని, ఇంకా అక్కడి వాతావరణంలో కనిపించని ఏవో శక్తులు ఉన్నాయి అని కూడా చెప్తున్నారు. అక్కడికి వెళ్ళిన టూరిస్టులు ఎప్పుడైనా ఫొటోస్ అలా దిగుతుంటే ఇలా భయానకమైన నీడలు, వింతైన ఆకారాలు కనిపిస్తున్నాయట. ఆ ఫొటోస్లో ఉన్న వింత ఆకారాలన్నీ చూసి భయపడిపోతున్నారు ప్రజలు. ఇప్పటికీ జరుగుతున్న ఇన్ని భయానక ఘటన వల్ల సాయంత్రం 6 తర్వాత కోటని మూసివేస్తారు. భారత ప్రభుత్వం సాయంత్రం 6 తర్వాత కోటలోనికి వెళ్ళడానికి నిషేధించింది. ఇంకా చాలామంది ఇప్పటికీ కూడా ఆ కోట దగ్గర వింత వింత అనుభవాలు పొందుతున్నాము అని చెబుతున్నారు. ఇదంతా నిజమా కాదా అనే విషయం స్పష్టత లేదు. అలా స్పష్టంగా లేకపోయినా కూడా ఇప్పటికీ భాన్గఢ్ కోట పేరు వినగానే చాలామందికి గుబురు రేపెత్తిస్తుంది. కోట గురించి ప్రచురితమైన కథలన్నీ నిజమో కాదో తెలీదు. కానీ అక్కడి స్థానికులు చెప్పేదాన్ని బట్టి, ఇంకా వెళ్ళిన టూరిస్టుల అనుభవాల బట్టి అక్కడ ఏదో ఉంది అని మాత్రం అర్థమవుతుంది. ఎంతోమంది అక్కడ ఏమి ఉంది, అని తెలుసుకోవడానికి ప్రయత్నించిన వారు తిరిగి రాలేదు. ఇంకొంతమంది పిచ్చివారైపోయారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు మనలో కూడా ఎక్కడో ఇదంతా నిజమేనేమో అని అనిపిస్తుంది కదా. లేదంటే భారత ప్రభుత్వమే కోటలోనికి ప్రవేశం నిషేధించడం అంటే అక్కడ ఏదో విషయం ఉంది అని చెప్పకనే చెప్పినట్టు కదా. ఇవన్నిటి గురించి మీరేమనుకుంటున్నారో కూడా కమెంట్ సెక్షన్లో రాయండి. కమెంట్ సెక్షన్లోకి రండి, మనం మాట్లాడుకుందాం. ఇంకా ఇన్ని వింత సంఘటనలు వింటూ ఇదంతా నిజమేనేమో, లేదంటే కాకుండా కూడా పోవచ్చు కదా అని ఎన్నో ఆలోచనలతో ముగ్గురు స్నేహితులు కలిసి ఒక ప్రయత్నం చేశారు. ఆ భాన్గఢ్ కోటలో ఒక్క రాత్రి గడపడం. ఈ కథంతా నిజమో కాదో తెలీదు, కానీ అక్కడి స్థానికులు, పర్యాటకులు చెప్పిన దాన్ని బట్టి ఈ కథ జరిగింది అని అంటున్నారు. ఆ కథ ఏంటో కూడా పూర్తిగా చెప్తాను, వినండి. అజయ్, రాహుల్, మనీష్ వీరి ముగ్గురు ప్రాణ స్నేహితులు. ఎప్పుడూ కలిసే ఉండేవారు, కలిసే తిరిగేవారు. అలా ఒక్కసారి రాజస్థాన్ ఫోర్ట్కి పర్యటన కోసం వచ్చారు. ఇక ఆ కోట గురించి మొత్తం తెలుసుకున్నారు. అక్కడి ప్రచురితమైన కథలన్నీ విన్నారు. అదంతా విని వాళ్ళలో ఏదో ఉత్సాహం మొదలైంది. ఇదంతా నిజమో కాదో తెలుసుకుందాం అని అనుకున్నారు. వారు కోటలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేయడానికి మరో కారణం కూడా ఉంది. అది వారి ఫోన్ సిగ్నల్. వారి ముగ్గురు కలిసి కోటలోకి ఎప్పుడైతే వెళ్ళారో అప్పుడు ఫోన్ సిగ్నల్ ఆగిపోయింది. అదంతా చూసి వారికి ఎంతో వింతగా అనిపించింది. ఇక అక్కడ విన్న కథలు కూడా ఇక ఆ కోటపై ఆసక్తి పెరిగి దాని లోపలికి వెళ్ళాలి అని నిశ్చయించుకున్నారు. ఇక అదే రోజు రాత్రి ముగ్గురు స్నేహితులు కలిసి ధైర్యం చేసి భాన్గఢ్ కోట లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ళ ముగ్గురు కెమెరాలు, టార్చ్ లైట్లు తీసుకుని లోపలికి వెళ్ళారు. వారి లక్ష్యం ఏంటంటే ఏమైనా భూతాలు కనిపిస్తాయేమో అని చూడటమే. సాయంత్రం 6 గంటల తర్వాత కోటలోకి ప్రవేశం నిషేధించబడుతుంది. ఇక ఆ విషయం తెలుసుకున్న వాళ్ళు ఎలా అయినా గుట్టుగా లోపలికి చేరుకోవాలి అనుకున్నారు. అలా కొద్దిపాటి ప్రయత్నం చేసి గుట్టుగా లోపలికి దూరిపోయారు. అదిరిన గాలి, కదిలిన నీడలు. మధ్యరాత్రి దాటిపోయింది. గాలిలో ఏదో విచిత్రమైన చల్లదనం మొదలయ్యింది. ఒక్కసారిగా ఓ గది బయట శబ్దాలు వినిపిస్తున్నాయి. అది ఓ అందమైన స్త్రీ నవ్వు. ఆ శబ్దాన్ని వినగానే ముగ్గురు ఒకేసారి నిలిచిపోయారు. ఆ శబ్దం వింటున్నావా అని అజయ్ అడిగాడు. ఇక మిగతా ఇద్దరు స్నేహితులు వాళ్ళ తలని ఊపారు. ఇక ఆ దృశ్యాన్ని, శబ్దాన్ని షూట్ చేయడం కోసం కెమెరాని ఆన్ చేశారు. కానీ కెమెరా పని చేయలేదు.
కెమెరా స్వయంగా ఆగిపోయింది. ఫోన్లో అయినా షూట్ చేద్దామని ఫోన్ తీశారు. వెంటనే సిగ్నల్ పోయింది. అలానే మొబైల్ కూడా ఆఫ్ అయిపోయింది. ఇదంతా చూసి వారి మదిలో ఏదో కలవరం మొదలయ్యింది. ముగ్గురు ఎంతగానో భయపడిపోయారు. ఒకరినొకరు గట్టిగా పట్టుకున్నారు. భయంతో ఉనికిపోతున్నారు ముగ్గురు. ఇక ఇదంతా ఇలా జరుగుతుండగానే అజయ్ ఇలా అన్నాడు, మనం ఈ కోట గురించి తెలిసి ఇక్కడ ప్రవేశం మంచిది కాదేమో, మన నిర్ణయం సరైనది కాదు. ఇప్పుడు చూడు వచ్చి చిక్కుకొని పోయాము. ఇక రేపటి పొద్దు మనం చూస్తామో లేదో కూడా తెలియట్లేదు అని బాధగా మాట్లాడుతున్నాడు. ఇక మిగతా ఇద్దరి స్నేహితులు తన మాటలు విని ఇలా అంటున్నారు, ధైర్యాన్ని కోల్పోకు అజయ్, నీతో పాటు మేము కూడా ఉన్నాం కదా, ఎలా అయినా బయటపడిపోదాం అని ధైర్యాన్ని చెప్తున్నారు. ఇలా వీళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటుండగానే వాళ్ళ ముందు ఉన్న ఓ గది తలుపు తనకు తానే తెరుచుకుంది. ఇక అలా ఆ గది తలుపు తెరుచుకోగానే వారి గుండెలు కదిలిపోయాయి. ఇక మన ప్రాణాలకు దిక్కు లేదు అని గట్టిగా అరవడం మొదలుపెట్టారు. అప్పుడే వారికి గజ్జల శబ్దం వినిపించింది. ఇక ఆ శబ్దాన్ని వినగానే వాళ్లకు నోటి నుండి మాట రాలేదు, మాట పడిపోయింది. ముగ్గురు కూడా మోగవారి వలె అయిపోయారు. ఇక ముగ్గురు వారిని వారు సంభాళించుకొని ఒక మూలకు వెళ్ళి కూర్చున్నారు. ఇక అప్పుడే వారికి సడన్గా రత్నావతి యొక్క నీడ కనిపించింది. ఆ గదిలో నుంచి ఒక ఆడవారి నీడ బయటకు వచ్చింది. గోధుమ రంగు దుస్తులు, పెద్ద జడ, పెద్ద కళ్ళు, అతి సుందరమైన ముఖం, ఎవరినైనా ఆకర్షించే సోయగాలు. ఆమె వాళ్ళను చూసింది. ఇక తను అలా చూడగానే ఒక్క సెకండ్లోనే మనీష్ మూర్ఛపోయాడు. మేమిద్దరం అతన్ని లేపేలోపే ఆ నీడ మాయమైపోయింది. ఇక అక్కడ ఏం జరుగుతుందో అస్సలు అర్థం కాలేదు. ఎలా అయినా మా ప్రాణాలు దక్కించుకొని అక్కడి నుండి బయటపడాలి అనుకున్నాము. ఇక అలా అనుకుని బయటకు వచ్చే ప్రయత్నాలు చేస్తున్నాము. మేము ఎంత లేపినా కూడా మనీష్ మాత్రం అస్సలు లెగలేదు. స్పృహ కోల్పోయే ఉన్నాడు. ఆఖరికి ఆ రాని భయంతో మనీష్ని మేమిద్దరం కలిసి లాక్కొచ్చాము. అందరం కలిసి కోట బయటకు వచ్చేసరికి ఉదయం అయిపోయింది. ఇక ఆ రోజు నుండి మనీష్ మాట్లాడడం మానేశాడు. అతనికి ఏం జరిగిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. డాక్టర్స్ కూడా అర్థం చేసుకోలేకపోయారు. ఇప్పటికి సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. కానీ మనీష్ నోటి నుండి మాత్రం మాటలు పెకలడం లేదు.
తను ఆ సంఘటన నుండి బయటకు రావడం లేదు. ఇక ఇలా మనీష్ మాట్లాడడం మానేయడంతో వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరూ కన్నీరు మున్నీరయ్యారు. మేము ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోకుండా ఉండుంటే ఇదంతా జరిగేది కాదేమో, మేమందరం కలిసి ఇప్పుడు హ్యాపీగా ఉండేవాళ్ళమేమో అని అనుకుంటున్నాము ఇప్పటికీ కూడా. ఇక అజయ్, రాహుల్ మాత్రం ఇప్పటికీ ఒక మాట చెబుతున్నారు. భాన్గఢ్ కోటలో నిజంగా ఎవరో ఉన్నారు, అది మనుషులు కాదు. ఇక ఒక్కరోజు అత్యుత్సాహంతో ముగ్గురు స్నేహితులు కలిసి చేసిన ఒక ప్రయత్నం వారి జీవితాన్నే మార్చేసింది. ఒక స్నేహితుడికి మాటలే లేకుండా చేసింది. మిగతా ఇద్దరు ఆ సంఘటన నుండి బయటకు పడడానికి ఎంతో కాలం పట్టింది. ఇలాంటి ఎన్నో భయానకమైన కథలు అక్కడ ప్రచురితంలో ఉన్నాయి. అక్కడి స్థానికులు, టూరిస్టులు చెబుతున్న కథలు ఇవన్నీ. ఇక మీరెప్పుడైనా రాజస్థాన్ కోటకు వెళ్ళారో లేదో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా మాకు తెలియజేయండి. మీరందరూ భాన్గఢ్ కోట రహస్యాలను, ఈ కథలన్నీ నమ్ముతున్నారో లేదో కూడా చెప్పండి. ఇది ఇవాల్టి మాయాజాలపు రియల్ హారర్ స్టోరీ. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో రాయడం మాత్రం మర్చిపోకండి. మీ ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్, ఒక్క కమెంట్ నా ఫేస్లో ఒక చిన్న స్మైల్ తెస్తుంది. ఇంకా ఇలాంటి ఎన్నో స్టోరీస్ రీసెర్చ్ చేసి మీ అందరితో షేర్ చేయాలి అన్న ఆసక్తిని పెంచుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Tata.